ఇవాళ చంద్ర అయిపోతే కొంచెం లేట్ అయిపోతే అట్లా మొన్నటి దాకా ఇది కాదు, వాళ్ళకేం లెక్క అంటే అదొక మర్యాద, అదొక ఇది.
ఏపా ఆ ఉండేదాన్ని వాళ్ళకి తెలిసిందే లేదు. జాతర కౌంటింగ్ కూడా వాళ్ళు ఉండాలి. ఒక రోజు పోవచ్చు, కానీ ముఖ్య సమయాల్లో
ఒకటి ఆరో తేదీ అయిన తర్వాత
పది
పది తొమ్మిది పది వరకే నాలుగు రోజులు పది పది వరకు పదకొండు పన్నెండు పదమూడు చేయకూడదు. ఆర్డీఓ గారు చెప్పింది ఈ మూడు రోజులు కదా. ఈ ఐదు రోజులు పూజా కార్యక్రమాలు ఎవరు చేస్తారంటే వాలంటరీగా చేసుకోమని చెప్తామా? ఈ సంఘానికి కోరికైనా చెప్పి అది సింపుల్గానే వాయిద్యాలు గీద్యాలు ఏమీ లేకుండా మనం గుడిగా రావచ్చు, వాళ్ళ వేణుగోపాల స్వామి గుడి కానించి రావచ్చు. కొంచెం ఊరేగింపు జాతర రెండు వందల మంది వరకు ఆయన ఆ రోజు చెప్పింది సార్కే రెండు వందలు. నమస్కారంలో. మనకు తిరుపతి గంగమ్మ పలమనేరులో వెలుసుంటూ తిరుపతి గంగమ్మ జాతర ఆరవ తేదీతో మొదలయ్యి ఇరవై రెండవ తేదీతో జల్దితో కార్యక్రమము చేయాలా అని పలమనేరు పట్టణంలో ఉండేటువంటి ప్రజలు అందరూ ఒకటిగా కలిసి గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఆరవ తేదీ చాటు కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి ఇరవైవ తేదీ సోమవారము శిరస్సు ఊరేగింపుగా, ఇరవై ఒకటో తేదీ విశ్వరూప దర్శనముగా, ఇరవై రెండవ తేదీ జలిత మహోత్సవముతో గంగా జాతరని పలమనేరు పట్టణ ప్రజలందరూ ఐకమత్యముతో చేయాలని నిర్ణయం పలమనేరు పట్టణ ప్రజలచే గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నన్ని అధ్యక్షునిగా అంటే కమిటీ ప్రెసిడెంట్గా ఉంటూ పలమనేరు పట్టణంలో ఉండేటువంటి అన్ని కులస్తుల సంఘాల్లో ఉండేటువంటి మెంబర్లని వేసుకొని ఈ జాతరని దిగ్విజయంగా చేయాలనేటువంటి సంకల్పంతో అందరూ కొందరు కమిటీ వాళ్ళు మెంబర్లు వేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులు, యువకులు ఏ క్యాస్ట్ వాళ్ళ తరఫులో కానీ వచ్చినారంటే వాళ్ళు కూడా ఈ కమిటీలో వేసుకొని గంగమ్మ సేవ చేసేదానికి వాళ్ళకి ఒక అవకాశంగాను ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగస్వాములు చేస్తామనేటువంటి అభిప్రాయంతో పలమనేరు పట్టణంలో ఉండేటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారు మా కమిటీలో చే చేరి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేసిందిగా నేను మనస్ఫూర్తిగా పలమనేరు పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాను.
ఇరవై మూడో తేదీ నుండి లెక్కింపు.
ఈ జాతర రాజకీయ పార్టీలకు ఎవరికి ఏది లేకుండా అతీతంగా మనమందరం చేసుకుంటా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఐకమత్యముతో అందరూ అన్ని పార్టీ వాళ్ళు కూడా ఐకమత్యంతో కలిసి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.